నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మేము పరశురామేశ్వర స్వామి దేవాలయంకి వచ్చామండి. కార్తీక సోమవారాలు ఇలా శివాలయాలు దర్శిస్తున్నాము. ఈ పరశురామేశ్వర ఆలయము భారతదేశంలోనే తొలి శివాలయమైంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఒక చిన్న గ్రామం అండి. ఇది త్రిమూర్తులు ఒకే విగ్రహంలో వెలసారు. చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ. ఏకశిలపైన త్రిమూర్తులు వెలిసారు. బ్రహ్మ యక్షరూపంలో, విష్ణువు పరశురామావతారంలో, శివుడు పురుషలింగాకారంలో ఉంది. చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ. ఇది గుడిమల్లంలోని శివాలయం. ఇక్కడ చూడండి, దీపాలు వెలిగిస్తున్నారు. అతి పురాతనమైన ఆలయం అండి ఇది. ఇది తిరుపతి నగరానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గుడిమల్లము చిన్న గ్రామం అయినప్పటికీ ఇది భారతదేశంలోనే మొదటి శివాలయంగా చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం అండి ఇది. శాతవాహన కాలం నాటిది పురాతన హిందూ దేవాలయం. లోపల చాలా విగ్రహాలన్నీ ఉన్నాయండి. చెట్టు దగ్గరంతా ఇలా దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ శివలింగానికి పరశురాముడు పూజలు చేశాడని చెబుతారు. సూర్యకిరణాలు కూడా ఇక్కడ దేవుణ్ణి తాకుతాయి. అది కూడా జూన్ జూలై మధ్యలో మాత్రమే అలా జరుగుతుంది అని చెప్పారండి. సృష్టి స్థితి లయ ఒకే చోట ఉండడము దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడా లేదు అని చెప్తారు. ఇక్కడ ఒక పూజ జరుగుతూ ఉందండి. అందరూ కూర్చునున్నారు. ఇక్కడ శివుణ్ణి బాగా అలంకరించారు. ఇక్కడ సూర్య భగవానుడండి. చిన్న చిన్న ఆలయాలన్నీ ఉన్నాయి లోపల. రెండు వేల ఆరు వందల సంవత్సరం నాటిది అని చెబుతారండి. ఇది ప్రాచీన ప్రసిద్ధి చెందిన దేవాలయం. ధ్వజస్తంభం దగ్గర దీపాలు ఇలా వెలిగిస్తున్నారు.
ఇక్కడ వినాయకుడు, దక్షిణామూర్తి, అభయహస్త వెంకటేశ్వర స్వామి. ఇదండి లోపల స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. కార్తీక సోమవారాలు కాబట్టి ఎక్కడ చూసినా ఇలా దీపాలు వెలిగిస్తున్నారు. కర్పూర హారతి చూడండి ఎలా ఇస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది సోమవారము ఇలా శివాలయాలు చూడడము. ఎంతమంది వచ్చారో చూడండి. ఇక్కడ నంది వాహనం కదండి, ఎద్దు కూడా ఇక్కడ ఉందండి. ఇది కూడా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. పైన గోపురం అండి ఇది. మళ్ళీ ఆ తర్వాత అలాగే కైలాస కోనకి వెళ్ళామండి మేము. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో నారాయణవనం సమీపంలో ఉంది. ఇక్కడ ఇక్కడ జలపాతము కపిలతీర్థంలాగా చాలా చూడముచ్చటగా ఉందండి. ఇక్కడ శివపార్వతులు ఇక్కడ ఈ ప్రకృతికి మెచ్చి పరవశించి కొంతకాలము ఈ పర్వతం పైన గడిపారని చెబుతారు. పార్వతి పరమేశ్వరులండి ఇక్కడ నివసించడం వల్ల ఈ కొండకి కైలాస కోన అనే పేరు వచ్చింది. ఇది కొండలో గుహలో ఉంటుందండి. చూడండి విగ్రహము ఇటు సైడు శివలింగము చిన్నదిగా ఉంది, కొండలోనే ఉందండి ఇది. ఇక్కడ అమ్మవారు. తిరుపతి నుండి ఇది నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ జలపాతము చాలా ఎత్తైన కొండలపై నుంచి వస్తుందండి. ఇక్కడ స్నానం చేస్తే పుణ్యంతో పాటు కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతాయని చెబుతారు. స్టెప్స్ ఉన్నాయండి. ఆ స్టెప్స్ దగ్గర ఇలా నాగదేవత ఉంది.